సామెతల గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధన త్రోసివేయకుము. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో కూడా, నేను నీకు ఉపదేశం చేసేదను, నా బోధను త్రోసివేయకము. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా ప్రతి హృదయాలలో అద్భుతమైన కార్యాలు చేస్తున్నందుకు నీకు వందనాలు. వాక్యం వెల్లడగుడుతోడనే వెలుగు కలుగునని సెలవిచ్చిన దేవా, మరి ఇక్కడున్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకుని వాక్యపు వెలుగులో నడిపించి బలపరిచి కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని వాక్యము మనకి బోధిస్తూ ఉండగా త్రోసివేయొద్దు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజున ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మన వరకు వస్తున్నప్పుడు వినుట మట్టుకు విందిరి కానీ గ్రహించరు అన్నట్లుగా చాలామంది వింటారు కానీ గ్రహించట్లేదు. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. జేమ్స్, ఇంకా నీవు పూల చెట్లకు నీళ్లు పోయటం పూర్తి కాలేదా? త్వరగా రా, ఈ చెట్టు మీదకెక్కి ఎండిన కొమ్మలను తీసివేయాలి అని అరిచాడు తోటమాలి. ఆ యొక్క భవనపు ఆవరణంలో ఉన్నటువంటి పూల చెట్లను పెంచడంతోనే అతని దినమంతా సరిపోయేది. అయినా కానీ తోటమాలి తన సహాయకుడైనటువంటి జేమ్స్కు ఎక్కువ పని చెప్పి కష్టపెడుతూ ఉండేటువంటి వాడు. జేమ్స్ ఒక నిరుపేద అనాథ బాలుడైనా కానీ అతని తల్లిదండ్రులు వారు చనిపోవుటకు ముందు ఒక విశ్వాసం గల ప్రార్థనా వీరునిగా పెంచారు. జేమ్స్కి తల్లిదండ్రి ఎవరు లేరు కానీ, జేమ్స్కి ఇచ్చిన ఆస్తి ఏమీ లేదు కానీ, జేమ్స్ని తల్లిదండ్రులు మాత్రం చాలా ప్రార్థనాపరుడుగా పెంచారనమాట. అయితే 100 సంవత్సరాల క్రితం జర్మనీ దేశంలో ఐస్బర్గ్ పట్టణంలో జరిగినటువంటి వాస్తవ కథ ఇది. ఇది కథ కాదు, వాస్తవంగా జరిగినటువంటి సంఘటన. జేమ్సు దీనత్వము, చురుకుదనము అందరినీ ఆకర్షించేటువంటివి. యేసుక్రీస్తుని ప్రేమించేటువంటి మరి జేమ్స్ అందరితో స్నేహంగా ఉండేటువంటి వాడు. ఆ యొక్క జేమ్స్ మంచి నడవడికను చూసినటువంటి ఆ తోట యజమాని తన భవనంలోనికి పిలిచి తన పిల్లలతో కలిసి చదువుకొనటానికి జేమ్స్ కూడా అవకాశం కలుగజేశాడు. యజమాని కుమారుడును జేమ్స్ కూడా మంచి స్నేహితులైపోయారు. చదువు పూర్తయిన తర్వాత విదేశాలకు వెళ్ళవలసినటువంటి విదేశాలకు వెళ్తున్నటువంటి యజమాని కుమారుడు మరి జేమ్స్ని కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. ఎన్నడూ చూడనటువంటి స్థలాలు, వ్యత్యాసమైన ప్రజలు, క్రొత్త అలవాట్లు, విదేశీ ప్రయాణం వలన జేమ్స్ అనేక క్రొత్త విషయాలను తెలుసుకొని మరి యజమాని కుమారుణ్ణి శ్రద్ధగా చూసుకున్నాడు. అయితే స్వదేశానికి చేరిన వెంటనే యజమాని జేమ్స్ని పిలిచాడు. జేమ్స్, నీవు ఉత్తముడవు, యథార్థవంతుడు కాబట్టి వియన్నాలో ఉన్నటువంటి నా భవనాన్ని చూసుకునే బాధ్యతని నీకు అప్పగిస్తున్నానని చెప్పాడు. జేమ్స్ ఆ బాధ్యతను తీసుకోవటానికి సంశయించాడు. కారణం ఏంటంటే యజమాని ఇంటి వారు క్రీస్తును అంగీకరించిన వారు కాదు. దేవుని ప్రేమను ఎరిగినటువంటి వారింట ఉండుట జేమ్స్కి అస్సలు ఇష్టం లేదు. అయ్యా, దయచేసి నన్ను క్షమించండి, ఇంత గొప్ప బాధ్యతను మీరు నాకు ఇస్తున్నారు, వద్దండి, ప్రస్తుతం ఉన్నటువంటి పనే చాలు అని వినయంగా నిరాకరించాడు. ఆ యజమాని కూడా బలవంతం చేయలేదు. తన ప్రేమకు గుర్తుగా ఆ పట్టణానికి సమీపంలో ఉన్న ఒక ఇంటిని, ఒక తోటను జేమ్స్కు బహుకరించాడు. ఇంటి చుట్టూ ఉన్నటువంటి ఆ పండ్ల తోట, కూరగాయలు, మొక్కలు జేమ్స్కి ఎంతో సంతోషాన్ని కలిగించేటువంటివి. జీవితంలో ఒక స్థితికి వచ్చినటువంటి జేమ్స్ వివాహం చేసుకున్నాడు. వారి వైవాహిక జీవితం సంతోషంగానే ఉన్నది. కానీ పుట్టిన పిల్లలందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు చనిపోతూ ఉన్నారు. అలా చనిపోవటాన్ని బట్టి జేమ్స్ దంపతులు అనేకమైనటువంటి ఆ నిందలు, అవమానాలు, ఆవేదనకు గురైపోయారు. చివర పుట్టినటువంటి పాప పేరు మేరీ. అయ్యో పాపం, మేరీ పుట్టినటువంటి కొన్ని దినాలకు ఆమె తల్లి చనిపోయింది. జేమ్స్ మరి మేరీ ఎంతో ప్రేమతో కంటిపాప వలె మేరీని పెంచాడు. అదే సమయంలో అతి గారాబం చేయక క్రమశిక్షణలో కూడా పెంచాడు. తన తల్లిదండ్రులు తమకు నేర్పిన ప్రకారం జేమ్స్ మేరీకి యేసుక్రీస్తుని గురించి బోధించాడు. మంచి అలవాట్లు నేర్పించాడు. ప్రభును విశ్వసించడానికి, ప్రార్థించడానికి అత్యవసరమని చెప్పి నొక్కు చెప్పేటువంటి వాడు. మేరీకి 15 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు కుటుంబ బాధ్యతలను తానే స్వీకరించాడు. ఇలాగా మరి ఇల్లు చిన్నదైనా కానీ అందంగా పరిశుభ్రంగా ఉంచేటువంటిది, రుచికరమైనటువంటి భోజనాలు తయారు చేసేటువంటిది, తల్లి వలె తన తండ్రిని కనిపెట్టుకుని ఉండేది. ఇంటి పనులు పూర్తయిన తర్వాత తోట పనులు కూడా తండ్రికి సహాయపడేది. తోటలో ఉన్న అందమైన పూలంటే మేరీకి ఎంతో ఇష్టం. మరి అది గమనించినటువంటి తండ్రి అనేక రకాల పూల చెట్లు విత్తనాలను తెచ్చి తోటలో విత్తాడు. రంగురంగుల పూలు తోటంతా కూడా విరబూశాయి. మేరీ పూలను చూసి ఆశ్చర్యంతో నిలబడినప్పుడు జేమ్స్ కుమార్తె యొద్దకు వచ్చాడు. ఆ జేమ్స్ కుమార్తె తన యొద్దకు వచ్చింది. మేరీ ఆ పూలను చూసి ఆశ్చర్యంతో నిలబడినటువంటి జేమ్స్ కుమార్తె యొద్దకు వచ్చాడు. మేరీ యొక్క అందమైన పూలను చూస్తున్నావు కదా, వీటిని చూసినప్పుడల్లా నీ కొరకు వీటిని సృష్టించిన మన ప్రభు నీకు జ్ఞాపకం రావాలి, ఇవి ఆయన కట్టడాలను నీకు తెలియజేయాలి అని ప్రేమతో చెప్పేవాడు. అమ్మా, ఈ పువ్వులు చూడు ఎంత అందంగా ఉన్నాయో, ఈ అందంగా ఉన్నాయని బట్టి దీన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి, ఇంత అందంగా సృష్టించిన దేవుని గుర్తు తెచ్చుకోవాలి అని చెప్పి జేమ్స్ కుమార్తెకి ఎంతగానో ప్రేమతో చెప్పేటువంటి వాడు. ఆ తండ్రి మాటలు విన్నప్పుడు మేరీ ప్రభు ప్రేమను తలంచుకొని సంతోషించేది, తండ్రి బోధకు తగినట్లుగా నడుచుకునేది. సూర్యుడు ఉదయించడానికి ముందే జేమ్స్ లేచేవాడు, బైబిల్ చదివి ప్రార్థించేవాడు. ప్రతి ఉదయం కనీసం ఒక అర్ధగంట సమయం అయినా ధ్యానంలో గడపనటువంటి వ్యక్తి కాదు. గడిపిన తర్వాతే బయటకు వచ్చేవాడు. అలా గడపని ఎడల ఉత్తమ క్రైస్తవులుగా ఎదగలేమని మేరీతో చెప్పేవాడు వాళ్ళ నాన్న. తర్వాత మరి తండ్రి కుమార్తెలు తోటలోనికి వెళ్ళేవారు. ఉదయకాలమందు మరి ఆ యొక్క మంచు బిందువులతో సూర్యకాంతిని చూడటం మేరీకి ఎంతో ఆనందంగా ఉండేది. దగ్గరలో ఉన్న ఎత్తైన కొండకు ఇద్దరు కలిసి వెళ్ళేవారు. కొండ మీద నుండి చూసినటువంటి పరిస్థితులు అక్కడి నుంచి చూస్తే మరి పచ్చని పచ్చిక బయళ్ళు, ఎర్రని ఇళ్ళు అందంగా కనపడేవి. ఇటువంటి పరిస్థితుల్లో జేమ్స్ ప్రభువుని గురించి కుమార్తెకు బోధిస్తూ ఉండేటువంటి వాడు. ఇద్దరు కలిసి ప్రార్థించేవాడు. మరి జేమ్స్ అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి తగిన రీతిలో చక్కగా ఆ పాపకు అర్థమయ్యే విధంగా బోధించేవాడు. కొండ శిఖరం నుంచి సూర్యోదయాన్ని చూడటానికి మరి కంటికి ఎంతో ఇంపైనటువంటి దృశ్యంగా ఉండేది. మేరీ, సూర్యుడు ఉదయించడాన్ని చూస్తున్నావు కదా, సూర్యకాంతి ఎలాగో చీకటిని పారద్రోలుచున్నదో ఆ ప్రకారం నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలో ఉదయించినప్పుడు పాపపు చీకటి పారిపోతుంది. తన వెలుగుతో మన హృదయాన్ని నింపుతున్నాడు. ఆయనే మనకు వెలుగు, జీవమై ఉన్నాడు అని చెప్పి జేమ్స్ చెప్పేవాడు. పచ్చని గడ్డి మీద పడినటువంటి ఆ మంచు బిందువుల్లో సూర్యకాంతి ప్రకాశించేటువంటిది. మేరీ యొక్క మంచు బిందువులో పరిశుద్ధాత్మ కూడా మన హృదయాల్లో మరి కుమ్మరించబడి మరి సద్గుణములు మనలో వేరుపారి ఎదిగి ఆత్మఫలాలు ఫలించడానికి సహాయపడుచున్నాడని చెప్పి మరి ఆత్మను గురించినటువంటి పరిశుద్ధాత్మ గురించి మంచుతో పోల్చి జేమ్స్ తన కుమార్తెకు చెప్పేటువంటి వాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులారా?
గూట్లో నుంచి మరి రెక్కలు చాపి ఎగిరేటువంటి పక్షులను చూపిస్తూ, మనం కూడా ఆకాశ పక్షుల వలె తెల్లని వారము, మరి చక్కటి వారము, అందమైన వారము, కాబట్టి మనం కూడా ఆకాశ పక్షుల్లాగా తెల్లవారుజామునే లేచి ప్రభుని స్తుతించాలి, వేకువజామునే లేచి ప్రభుని స్తుతించాలి అని జేమ్స్ తన కుమార్తె అయిన మేరీకి చెప్పేవాడు. ఆకాశ పక్షులను చూడు, అడవి పుష్పాలను చూడు, యేసుక్రీస్తు చెప్పిన వాక్యాలను వివరించి వాటిని పోషించు దేవుడు మనలను కూడా పోషించడానికి శక్తిమంతుడనే సత్యాన్ని నొక్కి చెప్పేవాడు తండ్రి కుమార్తెకి. ఇటువంటి వాతావరణంలో ఎదిగినటువంటి మేరీకి పువ్వులంటే ఎంతో ఇష్టం. అందులో ఉన్నటువంటి లిల్లీ పువ్వులు, గులాబీ పువ్వులు అంటే చెప్పనక్కర్లేదు. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఆ పువ్వులు వికసించని ఆరంభించినప్పుడు మేరీ వాటిని తీసుకుని అందంగా కూర్చి తండ్రికి బహుకరించేది. జేమ్స్ ఎంతో సంతోషించేవాడు. ఎంతో తెల్లగా నుండినటువంటి ఆ లిల్లీ పువ్వులను చూసినప్పుడల్లా మేరీ, ఈ తెల్లని పువ్వులను చూసావా, అది మరి పవిత్రతను సూచిస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ పూరేకులను మరి పట్టుకోమ్మా, ఎంతో త్వరగా వాడిపోతున్నాయి. ఈ ప్రకారమే చెడ్డ తలంపులు మన హృదయంలో వికసించినప్పుడు, చెడ్డ తలంపులు మన హృదయం తాకినప్పుడు అది మలినమైపోతూ ఉన్నది, వాడిపోతూ ఉన్నది. రేఖలు ఎందుకు పనికిరాకు కానీ మలిన హృదయాన్ని కడిగి పవిత్రపరచడానికి ఒక మార్గం కలదు. అదే యేసుక్రీస్తు రక్తం. ఆయన రక్తం వలన మన హృదయాన్ని శుద్ధీకరించి హిమము కంటే తెల్లగా చేయగలుగుతాడు. అలాగూ కడగబడని హృదయము గలవారు గొర్రెపిల్ల వివాహ విందులో పాల్గొలేరు అని పువ్వులను గురించి ఆ హృదయానికి పోల్చి చక్కగా వివరించేవాడు తండ్రి అయిన జేమ్స్ కుమార్తెకు. మరో దినం మేరీ ఒక అందమైన గులాబీ గుత్తును తన తండ్రికి తెచ్చిచ్చింది. కొంతసేపు ఆ పూల గుత్తి యొక్క అందాన్ని, సువాసనను ఆస్వాదించినటువంటి తండ్రి కుమార్తెకు, అమ్మా, ఈ ఎర్రని పువ్వు స్త్రీలకు ఉండవలసినటువంటి గుణాతిశయములను, ప్రేమను, అనుకవను చూపిస్తూ ఉన్నవి అని చెప్పి నేను తలస్తూ ఉన్నాను. గులాబీ రేకులను గమనించావా? అవి వాడిపోయినను దాని రంగు మాత్రం, సువాసన మాత్రం మారట్లేదు. నీ యవనకాలపు సౌందర్యం ఒకరోజు క్షీణించిపోవచ్చు, అయినా సరే హృదయాంతరంగంలో ఉన్నటువంటి అందమైన సద్గుణాలు ఎప్పుడు కూడా నిలిచి ఉండాలి. గులాబీలో ఉన్న ఎర్రదనం ఎలాగైతే పోదో, నీలో ఉన్న ఆ యొక్క మరి నీ శరీరం అవ్వచ్చు, నీ వయసు అవ్వచ్చు, తగ్గిపోయినా కానీ నీ యొక్క గుణ లక్షణాలు అనే ఎర్రదనం ఎప్పటికీ క్షీణించిపోకూడదు. నీ హృదయం అంతరంగంలో అందమైన సద్గుణాలు ఎప్పుడు కూడా నిలిచి ఉండాలి. ప్రభు వెలుపటి అందం కాదు, అంతరంగంలో ఉన్న అందాన్నే చూస్తూ ఉన్నాడు అని చక్కగా వివరించేవాడు జేమ్స్ తన కుమార్తె అయిన మేరీకి.
వారి తోటలో ఒక మరి పొట్టిదైనటువంటి పండ్ల చెట్టు ఉండేది. మేరీ పుట్టినరోజే అది కూడా చెట్టు నాటబడింది కాబట్టి దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతూ ఉన్నారు. ఆ చెట్టు కూడా అపరిమితంగా ఫలిస్తూ ఉండేటువంటిది. వసంతకాలంలో ఆ చెట్టు విరబూసి కన్నులకింపుగా ఉండేది. అయితే హఠాత్తుగా ఒకరోజు ఉదయాన్న తనకుండిన పూలన్నిటినీ కూడా రాల్చుకొని బోడిగా ఉన్నది. దాన్ని చూసినటువంటి మేరీ ఒక దినమెల్లా వెక్కెక్కి ఏడ్చింది, అయ్యో ఎందుకు ఇలాగైపోయిందని చెప్పి. జేమ్స్ మేరీని ప్రేమతో ఓదార్చాడు. ఇదే ఈ చెట్టు యొక్క గుణలక్షణం అమ్మ. ఈ చెట్టు మనకు ఒక మంచి పాఠాన్ని నేర్పిస్తున్నది. ఏంటంటే, ప్రస్తుతం ఆత్మఫలములలో నిండినటువంటి నీవు ఒక దినము వాటన్నిటిని పోగొట్టుకుని బోడిగా నిలిచినట్లయితే నా హృదయం బద్దలైపోతుంది కదా అని దుఃఖంతో జేమ్స్ పలికాడు. తండ్రి బోధ యావత్తు మేరీ యొక్క లేత హృదయంలో లోతుగా నాటుకున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రోజున ఈ యొక్క మాటలు విన్న నా ప్రియమైనటువంటి సహోదరి, ఈ సంఘటన విన్నటువంటి మీరు, మరి తండ్రి మనకు ఎన్నో చేసి పెట్టాడు. సృష్టిలో ఉన్న ప్రతి దాని ద్వారా అనేక అద్భుతమైన పాఠాలు మనం నేర్చుకోవచ్చు. ఇక్కడ మేరీకి తండ్రి జేమ్స్ చేసిన బోధలో ఆయన లేని దాని గురించి చింతించకుండా తనకున్నటువంటి దాన్ని బట్టి ప్రతి విషయంలో దేవుణ్ణి మరి పువ్వుల ద్వారా, పరిస్థితుల ద్వారా కుమార్తెకు వివరిస్తూ చక్కగా ప్రభు శిక్షలో పెంచుతూ వచ్చాడు. అదే చెట్టు పూలని రాలిపోతే కుమార్తె ఎలాగైతే ఏడ్చిందో, అలాగే నీ జీవితంలో ఆత్మ ఫలాలన్నీ కూడా మరి ఈరోజు ఫలించటం లేదేమో. తండ్రి కూడా నిన్ను నన్ను బట్టి అటువంటి పరిస్థితి రానివ్వకుండా, దుఃఖించకుండా మరి ఫలించి ప్రభును మహింపరిచేవారుగా ఉందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.